సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీలో నూట ముప్పై తొమ్మిదవ అఖిల భారత జాతీయ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అమీన్పూర్ మున్సిపాలిటీ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరించిన సంగారెడ్డి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాటా సుధా శ్రీనివాస్ గౌడ్.
ఈ సందర్భంగా కాట సుధా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించడం జరిగింది. స్వతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో ఇచ్చిన ఆరు హామీలు నేడు ప్రారంభించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో municipality president Sasidhar Reddy, vice president Mane Ravinder, councillor Munna, ప్రధాన కార్యదర్శి రమేష్ యాదవ్, పార్టీ చేనేత విభాగం సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు ప్రవీణ్, నేత నాయకులు చంద్రశేఖర్, ప్రకాష్, శంకర్, లక్ష్మీకాంతరావు, భిక్షపతి, శంకరయ్య, సురేష్ నాయక్, పెద్ద మల్లేష్ యాదవ్, చుక్కారెడ్డి, అప్పారావు, ఆశగారి లక్ష్మణ్, బైస కృష్ణ యాదవ్, బిల్ల శ్రీనివాస్ యాదవ్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు అమీన్పూర్ మండల్లో మండల్ ప్రెసిడెంట్స్ అలాగే పార్టీ కార్యకర్తలందరి సమక్షంలో ఈరోజు నూట ముప్పై తొమ్మిదవ కాంగ్రెస్ పార్టీ జా జాతీయ జెండాని ఎగర ఎగరవేయడం జరిగింది. ఈరోజు చాలా గొప్పగా మేము సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి దేశం కోసం పోరాడుతున్న కాంగ్రెస్ జెండాని గర్వంగా ఈరోజు రెపరెపలాడుతూ ఎగరవేసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగే దేశాన్ని కాపాడుకోవడానికి కూడా మేమందరం సిద్ధంగా ఉన్నాము, పార్టీ సిద్ధంగా ఉంది. అధినాయకత్వము సోనియా గాంధీ గారు, అలాగే రాహుల్ గాంధీ గారు, ఇక్కడ మాకు రేవంత్ రెడ్డి గారు, మా సీఎం గారు కూడా మా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మండల్ ప్రెసిడెంట్స్ అందరు కూడా సెలబ్రేషన్స్ చేయడం జరిగింది శశిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. సో మేము ఈరోజు కూడా ఇదే రోజు కూడా మేము ఎలక్షన్లలో ఇచ్చిన ఆరు ఆరు గ్యారంటీల పథకాలను కూడా ఈ రోజే మేము మొదలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క దగ్గర, ప్రతి ఒక్క మండల్లో, వార్డులలో, ప్రతి ఒక్క కాలనీలలో, ప్రతి ఒక్క మా సభ్యులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా పథకాలని గుమ్మం దాకా, ప్రతి ఇంటి గుమ్మం దాకా తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉన్నారు. వారి వారి సమస్యలను బట్టి వాళ్ళకి ఎవరు ఏ దేనికి ఎలిజిబుల్లో అది ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫామ్ ఈరోజు తీసుకొని ఫిలప్ చేసి మీరు ఎలిజిబుల్, మేము దీనికి ఎలిజిబుల్ అనుకున్న వాళ్ళందరూ కూడా ఫామ్ ఫిలప్ చేయాలి. మా నాయకులందరూ సిద్ధంగా ఉన్నారు వాళ్ళ పథకాలను తీసుకురావడానికి. ఎందుకంటే పదేళ్ల సంధి ఒక్క పథకం కూడా వాళ్ళ ప్రజల దాకా చేరువ దాకా వెళ్ళలేదు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వము ఈ రోజు ప్రతి గుమ్మానికి ఇస్తా అన్న హామీని తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రజలందరికీ కూడా చెప్పేది ఒకటే, ఎవరైతే దేనికి ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరూ అప్లై చేసుకోవాలని కోరుకుంటున్నాము. దానికి తగ్గట్టుగా కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి దగ్గర ఉన్నారు. వాళ్ళకి ఏమైనా మీకు డౌట్స్ ఉంటే వాళ్ళ కార్యకర్తలు మీ దగ్గరకు వచ్చేసి దాన్ని ఫామ్ ఫిల్అప్ చేపించేసి ఇవ్వడం జరుగుతుంది. ఆఫీసర్లు అందరూ మీకు అందుబాటులో ఉంటారు. ఇది కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల ప్రజల కోసం పుట్- పుట్టుకొచ్చిందని నేను ఎప్పుడు చెప్తానే ఉన్నాను. ఇది ప్రజా పార్టీ, ప్రజల సమస్య తీర్చడానికి సిద్ధంగా ఉంది. మీరందరూ అప్లై చేసుకొని అలాగే మీ సమస్యలు తీర్చుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.